నమస్తే అండి, నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు అందరూ? ఇలా కొత్త రోలుని తీసుకున్నట్లయితే డైరెక్ట్ మనం వాడుకోవడానికైతే మనకు పనికిరాదండి. ఫస్ట్ మనం వేరే ఐటెం, మనం యూస్ చేసుకునే ఐటెం ఏదైనా ఉంటే దాన్ని వేసి దంచుకోవడం లేదంటే రుబ్బుకోవడం చేసుకోవాలి. అంటే ఈ రాయిలో కొన్ని రాళ్ళు ఇలా దంచే కొలది బ్లాక్ అనేది వస్తుందంట, రాయి తత్వాన్ని బట్టి. యాక్చువల్గా మేము తీసుకున్న రోలి రాయి అయితే మంచిదనంటే మా అత్తయ్య చెప్పారు. ఎందుకంటే ఒకవేళ మంచిది కాకపోతే ఇలా కుమ్ముతున్నారు కదా, ఇలా కుమ్మేటప్పుడు రాయి బ్లాక్గా వచ్చేసి మనం వేసిన ఐటెం అంతా బ్లాక్గా అయిపోతుందంట. కానీ మేము బియ్యం నానబెట్టి వేసాము, ఇవి దంచుతుంటే బ్లాక్ అవ్వట్లేదు, కానీ కొంచెం కలర్ చేంజ్ అయింది. ఏంటనుకుంటున్నారు? అది ఈ కర్ర ఉంది కదండి, దీనికి ఆరెంజ్ కలర్ వేసేసారు వాళ్ళు సేల్ చేసేవాళ్ళు, అట్రాక్షన్గా కనపడడం కోసం అనుకుంటా. అలా చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటారు? నాకైతే భలే కోపం వచ్చింది. వెంటనే నాకు తెలియలేదు తీసుకునేటప్పుడు అది పెయింట్ అని చెప్పేసి. తర్వాత ఇలా కుమ్ముతుంటే దీనికి అంటుకుపోతుంది, తడి చేత్తో పట్టుకుంటే మా చెయ్యి అంతా గోరింటాకు పెట్టుకున్నట్టు ఆరెంజ్ కలర్లో అయిపోయింది మొత్తం కూడా. చూసారా, అదిగో అలా అయిపోయింది. ఇలా ఒక 2 సార్లు వేసి బియ్యం వేసి దంచుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు మొదలైందండి బాబు అసలు పని మాకు. దీన్ని శుభ్రం చేసేసరికి మాకు చుక్కలు కనిపించాయి అనుకోండి. తోమి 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 మా చేతులు ఇరిగిపోతున్నాయి, కానీ దీని పెయింట్ అయితే వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. మీరెవరైనా అయితే ఇలాంటిది తీసుకోవాలనుకుంటే చూసుకుని మరీ తీసుకోండి. ఒకవేళ తీసుకున్న ముందు నుంచే శుభ్రం చేసుకుంటూ ఉండండి. రోజు కొంచెం కొంచెం కడుగుతూ ఉంటే అంత ఎక్కువ పని ఉండదు కదా. నాకు అలా అని తెలియలేదు. ఆ రోజే మేము కర్రీ చేసుకోవడానికి ఇలా కుమ్ముకునే సిచ్యువేషన్ వస్తే దానికోసం అప్పటికప్పుడు చేయాల్సి వచ్చింది. మొత్తం అదంతా వదిలేదాకా తోమడానికి చేతులు లాగేసేయండి. మీరెవరైనా తీసుకుంటే ఒకసారి చెక్ చేసి తీసుకోండి. లేదు తీసుకున్నాం తప్పదనుకుంటే ఫస్ట్ నుంచి కొంచెం కొంచెం వాష్ చేసుకుంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అన్నట్టు వీడియో కనుక నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.